దీంతోపాటు ఇప్పుడు ఈ వర్షానికి ఎక్కడైతే నీటి నిల్వలు పెరుగుతూ ఉంటాయి, ముఖ్యంగా పంట పొలాల్లో కానీ లేకపోతే తోటల్లో కానీ, సో ఇట్లాంటి క్రమంలో పంటల నష్టం కానీ పంటలకు ఎట్లాంటి చీడపీడలు వచ్చే అవకాశం ఉంది, రైతులు ఏ విధంగా జాగ్రత్త తీసుకోవాలి?
ముఖ్యంగా అంటే మనం తీసుకున్న వరిది రెండో విషయంగా ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమైన పంట అక్కడ ఇక్కడ ఎక్కడైనా కానీ పత్తి ప్రధానమైన పంట. ఇప్పుడు వర్షాలు ఎక్కువ ఉండేసరికి భూమిలో తేమ ఉండి అంటే అటు నీటి నిల్వ ఉండే ప్రాంతం తక్కువ పత్తిలో, కానీ తేమ భూమిలో తేమ ఎక్కువ ఉండేసరికి మొక్క ఎదుగుదల ఉండదు, అక్కడక్కడ మొక్కలు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత నీటి అంటే వేళ్ళ వ్యవస్థ దగ్గర గాలి అంటే ఇవన్నీ సమస్యలతోటి ఎండిపోయే అవకాశం ఉంది. కాబట్టి పత్తికి మేము ఇచ్చేటువంటి చిన్న సలహా శాస్త్రవేత్తలు యూనివర్సిటీ నుంచి కానీ మేము కానీ ఇచ్చేది ఏంటంటే, ఇప్పుడున్న దాంట్లో మీరు కాంప్లెక్స్ ఎరువులు వేయకుండా కేవలం యూరియాను పిచికారీ రూపకంలో కానీ నేలలో కానీ వేయండి. కొద్దిగా వీలైతే పొటాషియం కూడా కొంచెం కలిపి వేయండి. తర్వాత మీరు అన్నట్టుగా చీడపీడలు ముఖ్యంగా పురుగుల సమస్య తక్కువ ఉంటుంది, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి చీడ అంటే తెగుళ్ళు ఉంటాయి, కీటకాల సమస్య తక్కువ ఉంటుంది. ముఖ్యంగా పత్తికి పెట్టే పేను కానీ అలాంటివి కానీ ప్రమాదం తక్కువ. కానీ ఎండిపోయే లక్షణాలు ఎక్కువ ఉంటాయి కొద్ది రోజుల తర్వాత. తర్వాత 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 కొన్ని సమస్యలు రావచ్చు, కానీ చీడపీడల గురించి కాదు, కానీ పంట ఎదుగుదలను మనం కంట్రోల్ చేసుకోవాలి ఒకటి. రెండోది, ఈ సందర్భంగా నేను రైతులకు సూచించేది ఏంటంటే, ఈ సమస్యను మీరు డీలర్ల దగ్గర అంటే కొట్లోకి వెళ్ళి అడిగినట్టయితే వాళ్ళు మీకు లేని అన్ని ఖర్చుతో కూడుకునేటువంటి బయోల పేర్లతో అమ్ముతున్నారు. ఇది ఎప్పటి నుంచో కంట్రోల్ చేయాలని ఎంత చూసినా కానీ ఇది అంటే వీలు కావట్లేదు, రకరకాల కారణాలతోటి అది ఇంకా అమ్మకం జరుగుతూ ఉంది. దయచేసి డీలర్లు చెప్పినటువంటి కానీ కంపెనీలు చెప్పినటువంటి పూతమందు, కాతమందు, ఇది బయోలు అన్న పేర్లతో అమ్ముతుంటారు. ఏది కొన వాడద్దు. కేవలం యూరియా కొద్దిగా పొటాష్ కలిపి వేయండి. యూరియాను ఇరవై గ్రాములు నీటిలో కలిపి పిచికారి చేయండి, పంట మామూలుగా అవుతుంది. ఒకసారి వర్షాల ప్రభావం తగ్గిన తర్వాత తప్పనిసరిగా మళ్ళీ ఈ పత్తి లాంటి పంటను మామూలుగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.